Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీలో చాలా సింపుల్గా అప్పటికప్పుడే చేసుకునే స్వీట్ రెసిపీ ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇది వచ్చేసి saggubiyyamతో చేసుకునే రసమలై. ముందుగా అయితే దీనికి కావాల్సిన ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక చిన్న కప్పు నిండా saggubiyyam తీసుకోవాలి. ఇందులోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసేసి ఒకసారి మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసేసి 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను తీసుకున్నటువంటి ఈ క్వాంటిటీకి అయితే దాదాపుగా 15 ఉండలు దాకా అయితే వచ్చాయండి. ఒక 2 గంటల తర్వాత saggubiyyam పూర్తిగా నానిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి చక్కెరని తీసుకోవాలి. మరీ ఎక్కువగా మాత్రం యాడ్ చేయొద్దండి, దీన్ని ప్రిపేర్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు చూడండి, కోర్స్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చాపచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులో మనం గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం చక్కెరని యాడ్ చేసాం కదండి, తినేటప్పుడు ఏంటంటే ఈ ఉండలు చప్పక లేకుండా స్వీట్గా రావడానికి నేను 1 టేబుల్ స్పూన్ అయితే ఇందులోకి చక్కెరని యాడ్ చేశాను. ఇప్పుడు డైరెక్ట్గా మన చేతిలోకి తీసుకుని ప్రిపేర్ చేసామనుకోండి, ఈ పిండి మొత్తం చేతిలోకి అంటుకోపోకుండా ఉండాలంటే కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యితో గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇంత పర్ఫెక్ట్గా రావాలన్నమాట. దాదాపుగా మనం తీసుకున్నటువంటి saggubiyyamకి అయితే 15 ఉండలు దాకా అయితే వచ్చేసాయి. ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు పాలు వచ్చేసి హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చక్కెర తీసుకోవాలి. దాదాపుగా 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ అయితే ఉంటుంది. ఇంకా మీకు కావాలనుకుంటే కలుపుకోవచ్చు స్వీట్నెస్ కోసం. ఇప్పుడు ఈ పాలు మరిగేంత వరకు మనం ఒక చిన్న బౌల్లోకి కస్టర్డ్ పౌడర్ని కలుపుకుందాం. కస్టర్డ్ పౌడర్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఏ ఫ్లేవర్ అయినా మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం నీళ్ళని కలుపుకొని కాస్త ముందే దీన్ని కలుపుకొని పెట్టుకోవాలి. అలా కాకుండా పౌడర్ని డైరెక్ట్గా పాలలు తీసుకుంటే ఉండల్లాగా వచ్చేస్తుంది కాబట్టి ముందే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెరని ఇందులో కలుపుకున్న తర్వాత వెంటనే ఈ ఉండల్ని కూడా ఇందులోకి తీసేసుకోండి. పాలు మరగక ముందే ఇవన్నిటిని మనం తీసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగేటప్పుడు ఇవి చూడండి లోపలికి ఉన్నాయి కదా, కాస్త ఇవి పాలు మరిగిన తర్వాత ఒక 3 నిమిషాల తర్వాత ఈ ఉండలన్నీ పైకి వచ్చేస్తాయి అన్నమాట. పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ కస్టర్డ్ పౌడర్ని ఇందులోకి తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, పాలు కాస్త దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ ఉండలన్నీ ఈ విధంగా పైకి తేలుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ నెమ్మదిగా ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కస్టర్డ్ పౌడర్ తీసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీని మీద డ్రై ఫ్రూట్స్ని తీసేసుకోవాలి. మనం ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదండి, ఎక్కువ టైం కూడా పట్టదు కదా. అప్పటికప్పుడు ఈజీగా ఇలా సింపుల్గా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత చిన్న చిన్న కటోరీలోకి తీసుకున్న తర్వాత పైన కూడా ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాత్రం వేడివేడిగా తినకుండా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే రుచి మాత్రం అద్రిపోవాల్సిందే. ఫ్రెండ్స్, మరి ఈసారి saggubiyyamతో ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం నాకు మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.